ఈరోజు ఏం చేద్దాం దావత్కి? ఏం ప్లాన్ చేద్దాం చెప్పు.
బాయ్ సెట్ చేసేసాడు బాయ్ 2 నిమిషాల.
కాదు, నీ దగ్గర ఏం లేవు అమౌంట్?
నా దగ్గర ఏం లేవు మామ, నీ దగ్గర దావత్కి.
నా దగ్గర నువ్వే పెడతావుగా భయ మాకు ఎప్పుడు చూడు రాదు.
అంతే అంటారా? సరే, 2 నిమిషాల గేమ్ ఆడి తీసుకొస్తా.
ఏం గేమ్ మామ అది? అంత ఫేమసా?
ఆన్లైన్ బెట్టింగ్ చూస్తావా?
ఎంతసేపులో వస్తాయి మామ మనకు?
నీకు ఎంత కావాలి?
అమ్మ ఒక 3000 మంది అయితే చాలు మామ మనకి దావత్కి.
1 2 3 4 5000.
5000 ఓకే మామ. ఎంతసేపు పడతా మామ మనకు?
15 నిమిషాలు.
ఏ 15 నిమిషాలు ఓకే మామ,
మాకు కూడా నేర్పి మామ ఒకసారి గేమ్ ఎట్లా ఆడాలో నేర్చుకుంటామమ్మా నేను కూడా.
నేర్చుకుంటారా?
నేర్చుకుందాం మామ.
సరే చూపిస్తా.
ఈజీ మనీ కదా మామ, పనికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు మామ. గేమ్ తీ మామ చూద్దాం.
ఓపెన్ చేస్తున్నా, ఓపెన్ చేస్తున్నా.
తీ మామ, 20 నిమిషాల్లో మనకు రావాలి పైసలు. ఇంకేం మామ ఇది పేకాట్లకు ఉంది చూస్తుంటే.
మరి అదే కదా ఇప్పుడు దీంట్లో ఆన్లైన్ బెట్టింగ్ మొత్తం దీంట్లో నడుస్తుంది ఇప్పుడు చూడు.
అవునా మామ, చూస్తా మామ ఎంతసేపులో వస్తుంది. ఇంతసేపు అవునా మామ?
4200. ఇంకొక 2 మినిట్స్ ఆగితే ఇంకో
800 వస్తాయి మామ. పోడేనా మామ ఇంకా మొత్తం మనం పోడే బయట దావత్కి.
మామ 10,000 ఏమమ్మా, మనం గోవాకి వెళ్ళిపోదాము చక్కగా ఇటుకలు ఇటు సెట్ చేయి.
ఫస్ట్ ఇవాళ రాత్రి చూద్దాం, తర్వాత మీ అందరికి నేర్పిస్తా,
మామ ఇది కాదు మామ,
మామ సరే మామ
ఓకేనా?
మామ మామ ఇది
తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకొని అప్పుడు ఆడదాం, ఓకేనా?
అందరం వెళ్ళిపోదాం.
కాదు మామ, 4 ఫోన్లు 4 ఎక్కించుకుంటే అయిపోతాయి మామ, మనకి
అవును మామ
అదే అంటున్నా,
20,000 వస్తాయి.
12,000 వస్తాయి.
ఫస్ట్ ఇవి విత్డ్రా చేస్తా కదా, విత్డ్రా చేసిన తర్వాత మీరు చేసుకోండి,
ఓకే మామ.
సరే అడేసి
సరేనా? ఇంకో ఇందాక ఎంత చెప్పినా? 5200
20. అరే మామా మస్తుంది మామా.
మామ ఏమన్నా వచ్చినాయా మామ పైసలు?
చెప్పిన. ఈజీ మనీ ఇదంతా, కూర్చొని సంపాదించవచ్చు.
అమ్మ ఎంత వచ్చినాయి బాయ్?
ఇప్పుడు 5200 వచ్చినాయి.
ఇప్పుడు 2 minutesలో 5000 వచ్చినాయి. అమ్మ మనకు కూడా ఎక్కి మామ ఫోన్
మాకు కూడా ఎక్కి మామా, మేము కూడా బాయ్.
సరే నేర్పిస్తా కదా.
మనం కూడా.
ఓ
మామ మాకు పంపి మామ.
మాకు కూడా పంపి మామా,
సరే, ఓపెన్ చేయండి, నేను లింక్ పంపిస్తా, ఓపెన్ చేయండి.
పంపి మామా.
ఓకే మామ, ఇది తర్వాత
ఎంత చూపిస్తుంది? 3000 చూపిస్తుంది,
3000 చూపిస్తుంది మామ.
ఇట్లా చూపిస్తా
రైట్ కదా? ఇప్పుడు అది సెలెక్ట్ చేసి పెట్టు.
ఓకే మామ. ఓకే ఓకేనా?
రైట్, నువ్వు నీకు సేమ్ అట్లా నుంచి ఆగు.
ఓకే మామ.
మామ ఇది
నీ 9000 వరకు ఉంది, నువ్వు ఆగు చెప్తా అది, ఓకేనా?
ఓకే
చూడు మామ ఒకసారి 5,000 ఇచ్చినా 50,000 అంటుంది.
లేదు లేదు, అది 0.0, అది దాని తర్వాత వేరే ఉంటుంది. ఇక్కడ నువ్వు జస్ట్ బిడ్ చేసిన తర్వాత ఓకే.
మామ 3000 వచ్చేసాయి మామ.
నీకు
మామా నాకు తెలియచ్చు మామా, వచ్చి మామా నాకు కూడా.
మామ 3000 వచ్చాయి మామ, 3000 వచ్చాయి మామ.
నాకు 6000 వచ్చినాయి.
ఇవాళ పోదాం పా, ఇంకేంది మామ లేట్ ఏంది,
మామ నడిగా పార్టీకి వెళ్దాం ఇక.
చలో చలో చలో.
వెళ్దాం పా, చలో పా మామ పా.
చలో.
ఎంతసేపు అయింది రబ్బి?
ఈ అమ్మ, ఈ కొడుకులకి రోజు తాగుతున్నారుగా, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి వీళ్ళకి?
అబ్బా, ఈ అన్న వస్తుండ అబ్బా, ఏదో ఒకటి సోది చెప్తాడు.
మళ్ళీ తలకాయ తినడానికే ఉన్నాడు మామ. అన్న తాగన్నా ఫస్ట్.
ఏ వద్దు మా.
కానా కొంచెం
ఎందుకన్నా తాగన్నా?
వాడేంది మా అంత సీరియస్గా ఆడుతున్నాడు?
ఎందుకన్నా ఇది తాగు ఫస్ట్ అయితే, నువ్వు తాగు చెప్తా.
అయ్యా
అది చెప్పు మా, ఎందుకు అంత సీరియస్గా ఆడుతున్నాడు?
ఏదో గేమ్
తాగు మామ, తాగినాక ఏం మామ, ఫస్ట్ అయితే తాగు.
నేను కూడా చూస్తా మా ఒకసారి, నేను కూడా చూస్తా మా, తెలుసుకుంటా మా.
తాగు మామ.
మీరన్నా కనీసం ఎంజాయ్ చేస్తారు మా, వాడేంది మా అంత సీరియస్గా ఆడుతున్నాడు?
పోనీ మామ, వాడు బిజీ వాడు మామ. ఈ గేమ్
అన్న, ఏదో గేమ్ ఆడుతున్నా.
నేను కూడా ఒకసారి చూస్తా మా, తెలుసుకుంటా మా, తెలుసుకుంటా మా,
మామ, ఎందుకు మామ ఇది తాగి కూర్చో మామ,
గేమ్ ఆడుకుంటాడు మామ.
ఒకసారి చూస్తామా, నేను కూడా చూస్తా మా ఒకసారి.
కాదన్న, ఇటు వచ్చి ఇటు రా అన్న.
అరే పైసలు అన్నీ పోయినాయి.
అరే మా బెట్టింగ్ ఆడుతున్నాం మా, ఎందుకు మా ఇవన్నీ? సింపుల్ మనీ సంపాదించడం మానుకోవాలి మా. మనం ముందే మధ్య తరగతి కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు రోడ్డు పైన పడుతున్నాయి ఆన్లైన్ బెట్టింగ్ ఆడి.
అరే పైసలన్నీ పోయినాయి కదరా. మొన్న 10,000, ఈరోజు 20, నిన్న 30, మొత్తం 1,00,000 రూపాయల వరకు పోయినాయి కదరా. ఛీ, అమ్మా ఛీ. అరే అమ్మ, లోన్ ఎట్లా కట్టాలి రా బే? అమ్మ, ఇంతగానో అప్పయింది.
2 महीने से उन्हें पैसे नहीं दे रहा, फाइनेंस लिया, उसको आज पकड़ेंगे अपन कैसा भी। चल।
ठीक है सर, चलो जाएंगे। ఏ బయటికి రా. ఏ తమ్ముడు బయటికి రా. ఏ
నా నమస్తే
నమస్తే, ఏమైంది? 3 నెలలు అవుతుంది పైసలు తీసుకుని.
అన్న, ఇస్తా అన్న, ఇంకొక నెల, ఇంకో నెల టైం అన్న.
నాకు ఇప్పుడు కావాలి, 3 నెలల తర్వాత ఇస్తా అని చెప్పి తీసుకున్నాను.
అన్న ఇప్పుడే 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 అన్న,
నాకు అవసరం లేదు అవన్నీ, ఏం మాటలు చెప్పకు నాకు. నాకు పైసలు కావాలి, నాకు పైసలు కావాలి, నేను అప్పుడే వెళ్తా ఇక్కడ నుంచి.
ఇప్పుడే ఇప్పుడే అన్న, వచ్చేది ఉన్నాయి అన్న, వచ్చే డబ్బులు వచ్చేది ఉన్నాయి,
3 నెలల నుంచి ఇంటికి రోజు తిరుగుతున్నా, రోజు తాళం వేసుకొని పోతాను. ఇవాళ దొరికినావు నాకు.
డబ్బులు వచ్చేది ఉంది అన్న. ఒక సాయంత్రం వరకు, ఈవినింగ్ వరకు పైసలు పడతాయి,
ఇవన్నీ నాకు మాటలు అనవసరం, నాకు అవన్నీ
ఇప్పటికే చాలా
పైసలు ఇచ్చేది ఉండే.
వద్దు, నాకు అవన్నీ వద్దు.
వెయిట్ చేసినాం, ఇప్పటికే చాలా వెయిట్ చేసినాం. తే పైసలు లేని
నెల అన్నావు కొన్ని తీసుకున్నావు, మళ్ళా నెల అన్నావు మళ్ళా కొన్ని తీసుకున్నావు. 3 నెలలు అవుతుంది ఇవ్వబట్టి. 3 నెలల నుంచి తిరుగుతాను ఇంటికి.
అదే అన్న, సాయంత్రం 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 రా, సాయంత్రం రా అన్న, సాయంత్రం రా అన్న, ఇస్తా అంటున్నా కదా.
ఇవాళ దొరికినా నాకు ఇవాళ పైసలు కావాలి, లేకుంటే నేను పోను. నాకు పైసలు కావాలి, నాకు అవసరం లేదు.
సాయంత్రం వరకు పైసలు పడతాయి.
నాకు ఇప్పుడు కావాలి పైసలు,
ఇప్పుడు లేవన్నా నా కాడ, ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు అన్న నా కాడ, ఇప్పుడు లేవు,
నాకు ఇప్పుడు పైసలు కావాలి, నాకు పైసలు కావాలి ఇప్పుడు.
లేవంటే ఎట్లా? లేవంటే ఎట్లా? పైసలు కావాలి.
ఇప్పుడు లేవు నా కాడ.
ఎందుకు లేవు?
ఏం చేసుకుంటా చేసుకోపో, ఏం చేసుకుంటా చేసుకోపో.
ఎందుకు లేవు పైసలు? ఎందుకు లేవు?
నా కాడైతే పైసలు లేవన్నా, ఏం చేసుకుంటా చేసుకోండి.
లేవంటే ఎట్లా రా భయ్?
లేవు నా కాడైతే పైసలు లేవు, ఏం చేసుకుంటా చేసుకో, ఏం చేసుకుంటా చేసుకోపోరా, ఏం చేసుకుంటా.
లేవంటే ఎట్లా? ఎందుకు ఎందుకు ఎందుకు? అన్న ఇట్లా కాదన్న, మన స్టేషన్కి పోయి మాట్లాడుతున్నాం.
చలో నడు, పోదాం నడు.
సార్, వీళ్ళు వచ్చింది కేసు గురించి.
ఓకే, కూర్చోండి. Okay okay. Constable అని పిలు.
సార్ నమస్తే
ఎందురా బాబు నీ మీద పిటిషన్ ఇచ్చి వీళ్ళు ఎందుకు?
సార్. అదే సార్, బెట్టింగ్లో ఆడిన, బెట్టింగ్లో పోయినాయి సార్ పైసలు అని.
డబ్బులు ఇస్తలేవా?
చాలా అప్పుల పాలైపోయినా సార్. ఇచ్చేసాను సార్, వాళ్ళ పైసలు కూడా ఇచ్చేస్తా అని చెప్పిన. వాళ్ళే ఇంటి మీదకి వచ్చి
లక్ష రూపాయలు
ఎంత ఇచ్చినావు?
లొల్లి చేసి
1,00,000 రూపాయల దాకా తీసుకుంది సార్.
లక్ష తీసుకున్నావా?
ఏం చేస్తావు చేసుకోపో అంటున్నాను.
అరే
లక్షనే కాదు సార్, ఒక 10 లక్షల వరకు బయట కూడా అప్పులైనాయి, ఇచ్చేస్తానని చెప్తున్నా.
ఏంటి అంటే ఎందుకు పెట్టినావు బెట్టింగ్? ఎంత డబ్బు పెట్టినావు?
బెట్టింగ్లో 10 లక్షల వరకు పోయినాయి సార్, బెట్టింగ్లో ఆడి ఇచ్చేస్తా అని చెప్తున్నా సార్ వాళ్ళకి.
బాబు ఇప్పుడు నువ్వు ఎన్ని లక్షల దాకా పెట్టినావు బెట్టింగ్లా?
10 లక్షల వరకు అయినాయి సార్, 10 లక్షల వరకు.
10 లక్షల వరకు పెట్టినావు. వీళ్ళ దగ్గర తీసుకున్నావు, వీళ్ళ డబ్బులు అడిగితే తీస్తలేవు. తీసుకున్నావు. ఇది ఆడడం తప్పు కదా.
తప్పే
నువ్వు ఇంతో అంతా చదువుకున్నావు కదా, టీవీలల్లా వార్తలలో వస్తున్నాయి, ఇవన్నీ అలా అన్నీ తెలుస్తా అంటే ఎంతవరకు చదువుకున్నావు?
సార్. డిగ్రీ చేసాను సార్.
ఇది ఆడడం అనేది తప్పు కదా నీకు.
తప్పే సార్.
ఇట్లాంటివి ఇంకోసారి చేయొద్దు టీవీలల్లా, తర్వాత వచ్చేసి వార్తలల్లా, తర్వాత ఎన్నో ప్రాణాలు పోయినాయి ఈ బెట్టింగ్లల్లా. కట్టలేక అప్పులు చేసి ఇంటికి వస్తానని భయపడి అది చేసి ఇది చేసి అన్నీ చేసిండ్రు. ఇంకా తెలుస్తలే మీకు? ఇట్లాంటిది ఎప్పుడు చేయొద్దు, అర్థమైందా? ఇంకోసారి చేసినావు అనుకో నీ మీద కేసు బుక్ చేసి జైలు పంపించుడే ఉంటుంది, అర్థమైందా? ఆన్లైన్ గేమ్లు ఈజీ మనీ అని ఆన్లైన్ గేమ్లు ఆడి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం, మన ప్రాణాల మీద తెచ్చుకోవడం, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినడం, ఇలాంటివి చేయొద్దు. ఈ ఆన్లైన్ గేమ్లు అనేది పూర్తిగా మానుకోవాలి. జీవితాలే ఆగమైపోతాయి కాబట్టి ఇలాంటివి చేయొద్దు. యువత మొత్తం నాశనం అయిపోతుంది. మీరు యువత అది ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల అప్పుల పాలు కావడము, రోడ్లపైకి రావడము, భార్య పిల్లలు ఆగం కావడం, ఇలాంటి సంఘటనలు టీవీలలో కానీ మళ్ళీ తర్వాత న్యూస్లలో కానీ పేపర్లలో కానీ అన్నిట్లలో వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆన్లైన్ బెట్టింగ్లు, ఈ ఆన్లైన్ బెట్టింగ్లను మానుకోవాలని కోరుకుంటున్నా. వీళ్ళు మీరు అందరు కలిసికట్టుగా చేసి ఏం చేయాలన్నా, బాగుపడాలన్నా చెడిపోవాలన్నా యువత మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ ఆన్లైన్ గేమ్లు, బెట్టింగ్ గేమ్లు అందరూ మానుకుంటే బాగుంటుందని ఈ వీడియో ద్వారా యువత ఆన్లైన్ బెట్టింగ్లకు దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Say no to online betting.